దూసుకొస్తున్న తీవ్ర అల్పపీడనం. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కోస్తా తీరం వైపు దూసుకొస్తుంది. ఇది బుధవారం తీవ్ర అల్పపీడనంగా రూపాంతరం చెందింది. దీంతో రాబోయే ఇరవై నాలుగు గంటల్లో వాయువు దిశగా పయనిస్తూ ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తా తీరాల వైపు మళ్లుతుంది. తర్వాత కోస్తా అంతా వెంబడి కదులుతుందన్నమాట. దీని ప్రభావంతో ఏపీ మరియు తెలంగాణ, తమిళనాడు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని ఐఎండీ తెలిపింది. ఇక ఈరోజు, రేపు, ఎల్లుండు విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని, శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, పొట్టి శ్రీరాములు నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇక ఎల్లుండి చూస్తే పార్వతీపురం, శ్రీకాకుళం, మన్యం, విజయనగరం జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని, మిగిలిన ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు పడతాయని వాతావరణ శాఖ నిపుణులు చెబుతున్నారు. ఇక తీవ్ర అల్పపీడనం ప్రభావంతో తీరం వెంబడి గంటకు గరిష్టంగా యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని విశాఖ వాతావరణ కేంద్రం పేర్కొనింది. సముద్రం అలజడిగా మారిన నేపథ్యంలో మనకి మత్స్యకారులందరికీ కూడా వేటకు వెళ్లొద్దని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. ఇక రాష్ట్రంలోని బాపట్ల, ఏలూరు, తిరుపతి, అనకాపల్లి, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళంతో పాటు పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురుస్తున్నాయి. పలు జిల్లాల్లో సముద్రం అల్లకల్లోలంగా మారింది. వాతావరణ శాఖ పరిస్థితుల మేరకు నవంబర్, డిసెంబర్లో ఏర్పడే అల్పపీడనాలు తమిళనాడు సమీపంలో తీరం దాటుతాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఈ నెలాఖరు అండమాన్ సమీపంలో మరో అల్పపీడనం అయితే ఏర్పడబోతున్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే తెలపడం జరిపింది. ఇక ఈ నైరుతి బంగాళాఖాతంలో బలపడిన అల్పపీడనం మనకి కొద్ది కొద్దిగా సముద్ర మట్టానికి ఐదున్నర కిలోమీటర్ల ఎత్తులో విస్తరించి ఉన్నట్లు అమరావతి వాతావరణ కేంద్రం పేర్కొనింది. రాబోయే రెండు రోజుల్లో ఆంధ్రప్రదేశ్ తీరం వైపు ఉత్తర దిశగా పయనిస్తూ ఉంటుందని ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఇక ఈరోజు, రేపు, ఎల్లుండి మాత్రం తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే చెప్తూ ఉంది. ఇదంతా కూడా ఏపీకి బిగ్ అలర్ట్. అదేవిధంగా ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అయితే అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్త.